హాయ్, హలో, నమస్తే, సుమన్ టీవీ. ప్రస్తుతం నేను వెనక భాగం చూస్తే ఏ ఊటీనో కొడైకెనాలో అనుకోబోతున్నారు. కాదండి, తిరుమలలోనే ఉన్నాను. తిరుమల ఘాట్ రోడ్లో ఇటువంటి రమణీయమైనటువంటి దృశ్యాలు కొన్ని రోజుల నుంచి కనువిందు చేస్తున్నాయి. గడిచినటువంటి వారం ముందు వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలోనే ఒక్కసారిగా క్లైమేట్ అంతా కూడా మారిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా థ్రిల్లింగ్గా ఉంది తిరుమలకి వెళ్ళాలంటే. ఒక టూరిస్ట్ స్పాట్కి వెళ్ళి ఎలాగైతే వస్తామో అలాంటి అనుభూతి కలుగుతోంది. ముఖ్యంగా ఆధ్యాత్మికంగానే కాకుండా అటు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణానికి తిరుమల ప్రస్తుతం వేదిక అయిందని చెప్పుకోవచ్చు. నేను బ్యాక్గ్రౌండ్లో చూపిస్తున్నాను. అసలు వాహనాలు కూడా కనిపించినటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. చాలా చాకచక్యంగా వాహనాలు కూడా నడపాల్సి ఉంటుంది. తిరుమల రెండు ఘాట్ రోడ్లు, అంటే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళేటువంటి ఘాట్ రోడ్ కావచ్చు, లేదంటే తిరుమల నుంచి తిరుపతికి వచ్చేటువంటి ఘాట్ రోడ్లో ఇలాంటి దృశ్యాలే కనువిందు చేస్తున్నాయి. అంటే కమ్ముకున్న పొగ మంచుతో శ్రీవారి భక్తులు పరవశించిపోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఇటువంటి వాతావరణం తిరుమల కొండంతా కూడా కనిపిస్తూ ఉంది. తెల్లవారుజామునైతే ఇటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా మళ్ళా సాయంత్రం అయ్యే కొద్దికి ఇటువంటి పొగ మంచంతా కూడా ఘాట్ రోడ్లని కమ్మేసినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇలా సప్తగిరిలో దట్టమైనటువంటి మేఘాలు చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. రమణీయమైనటువంటి ప్రకృతి అందాలను తిలకిస్తూ శ్రీవారి భక్తుల్లో కావచ్చు కంప్లీట్గా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఖచ్చితంగా తిరుమలకి వస్తే ఒక ఆధ్యాత్మిక భావన కలుగుతుందని చెప్పి కూడా అందరూ కూడా భావిస్తుంటారు. కాకపోతే ఇప్పుడు ఆధ్యాత్మిక భావనతో పాటు ఇంకొక బంపర్ ఆఫర్ కూడా కదులుతుంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము. లోకల్గా ఉన్నటువంటి తిరుపతి వాసులు, సరౌండింగ్లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ ఒక్క వాతావరణం ఎంజాయ్ చేయడానికి తిరుమలకి ప్రస్తుతం వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మొత్తం కూడా ఇటువంటి వాతావరణమే ఉండడంతో తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు మాత్రం ఒక థ్రిల్ని ఎంజాయ్ చేస్తున్నారని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు.